Welcome to Mega nine T V. ఏపీలోని సీనియర్ సిటిజన్లకు శుభవార్త. ఇకపై ఆర్టీసీ బస్సుల్లో వారి టికెట్లపై ఇరవై ఐదు శాతం రాయితీ ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు ఇదివరకు కూడా రాయితీ ఉన్నప్పటికీ కొన్ని ఆంక్షలు ఉండేవి. ఇప్పుడు తాజాగా ఏ రాష్ట్రానికి చెందిన వారైనా ఏ ఆర్టీసీ బస్సులోనైనా ఈ ఇరవై ఐదు శాతం రాయితీ ఉపయోగించుకోవచ్చు. అయితే సీనియర్ సిటిజన్ల వయస్సు అరవై ఏళ్లు పైబడి ఉండాలి. అంతేకాకుండా వయస్సు ధృవీకరణ పత్రాన్ని వెంట తెచ్చుకోవాలి. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ప్రధానంగా సూపర్ సిక్స్ స్కీమ్ అయితే ఆ ప్రజలకి ప్రకటన చేసింది. దానిలో భాగంగా ప్రధానంగా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని అయితే ప్రకటన చేసింది. అయితే త్వరలోనే అది కార్యరూపం దాల్చనుంది. సంక్రాంతి నుంచి ఆ ఏపీలో ఉన్న మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఎక్కేందుకు సులభతరం కానుంది. అయితే మరొక గుడ్ న్యూస్ ఏపీఎస్ఆర్టీసీ ప్రకటించింది. ఏదైతే అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకి ప్రయాణంలో ఇరవై ఐదు శాతం మినహాయింపుగా వారికి కేటాయిస్తూ జీవో విడుదల చేసింది. దీనిపై మనతో మాట్లాడేందుకు విశాఖలో వృద్ధులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, రాష్ట్ర ప్రభుత్వం ఆ ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించే చేసే వాళ్ళకి ఏదైతే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇరవై శాతం తగ్గింపు ప్రకటించింది. దీని మీద మీరు ఏ విధంగా చూస్తారు?
తగ్గింది మంచిదే, మంచి స్కీమ్ తీశారు, బాగానే ఉంటుంది.
అంటే ఇదివరకు ప్రభుత్వం కూడా ఇది పెట్టింది. ఇది ఆర్టీసీ మన డిపో నుంచి సిటీ బస్సుల్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించింది. ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళు టికెట్ తగ్గించి తీసుకుంటున్నారు డబ్బులు. అలాగే మన లైన్ బస్సుల్లో కూడా అలా తగ్గించి తీసుకుంటే మంచిదే. మరి వాళ్ళకి కూడా కొంచెం, ఎందుకంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి వాళ్ళకి కొంచెం బాధ్యతలు మరి ఉండవు, కానీ ఎవరి మీద ఆధారపడి బతుకుతారు. కాబట్టి వాళ్ళకి కొంచెం ఏదో మనకు కొంచెం తగ్గించి చేస్తే మంచిదని మేము అభిప్రాయపడతాం.
అంటే మీరు చెప్పినట్టు గతంలోనే జీవో ఉండేది, కానీ కరోనా నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో దాన్ని నిలుపుదల చేశారు. మరలా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద వడివడిగా అడుగులేసి ఈరోజు కొత్త జీవో ఇచ్చింది. సో దాని మీద మీరు ఏ విధంగా ఆనందం వ్యక్తం చేస్తారు?
అంటే వాళ్ళు నిజంగా అమలు చేయాలి, కానీ మేము ఆనందపడతామంటారు. మీరు మరి ఆ జీవోని అమలు చేయాలి వాళ్ళు. మరి స్త్రీలకి మరి బస్సు ఛార్జీలు లేదంటున్నారు, మరి అది కూడా ఇస్తే మంచిదే. ఎందుకంటే సూపర్ సిక్స్ అని పెట్టాడు కదా ఈయన వచ్చిన తర్వాత, మరి ఇంతవరకు ఇది అమలు పరచలేదు. మరి ఇప్పటి నుంచైనా అమలు పరిస్తే మంచిదే, ప్రభుత్వం బాగానే ఉంటుంది. మరి అమలు పరచకపోతే మరి ఈ ప్రభుత్వం కూడా జగన్ ప్రభుత్వం లాగానే అవుతుంది.
చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఏదైతే ఆ వృద్ధులకి ఇరవై ఐదు శాతం ఆ తగ్గింపు రావడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ త్వరలోనే అది అమలైతే ఆ వృద్ధులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఆ రిటైర్మెంట్ అయిన తర్వాత ఒకరి మీద ఆధారపడే ఏజ్లో ఇట్లాంటి ఆ తగ్గింపు ఇవ్వడం వల్ల ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడినప్పుడు ఒక ప్రయాణంలో అకస్మాత్తుగా డబ్బులు తక్కువైనా కూడా వృద్ధులకి ఇటువంటి ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ రావడం కూడా ఎంతగానో ఆనందించదగ్గ విషయం. దాన్ని స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా అతి త్వరలోనే దీన్ని అమలు చేసి ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి విశాఖలో వృద్ధులు చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. పర్సన్ కనీసం Durga Prasad, Mega nine T V, Visakha.